ఈ రోజు కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ 9వ మహాసభలు ముకుందరావు మిశ్రా భవన్లో జరుగుతా ఉన్నాయి. ఈ మహాసభలో ప్రధానంగా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ గత ప్రభుత్వం వేతనాలు పెంచడం నిర్లక్ష్యం చేసింది. అదే పద్ధతిలో ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వేతనాలు పెంచక నిర్లక్ష్యం చేస్తా ఉంది. తక్షణమే మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు నిర్ణయించి అమలు చేయాలని ఈ మహాసభ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, కార్మికులకు సంబంధించిన ప్రతి సంవత్సరం ఇవ్వాల్సినటువంటి బట్టలు, చెప్పులు, సబ్బులు కూడా అనేక మున్సిపాలిటీలలో పెండింగ్ పెడతా ఉన్నారు. అలాగే ఈ జిల్లాలో, కరీంనగర్ జిల్లాలో కూడా ఇతర మున్సిపల్లో ఉన్నటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. కార్మికులు ప్రమాదాల్లో మరణిస్తా ఉన్నారు. మరణించినటువంటి కార్మికుడికి కార్మికుల వేతనం నుంచి కట్ అయినటువంటి పిఎఫ్ డబ్బులకు సంబంధించిన డబ్బులు తప్ప ఇతర మున్సిపల్ నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి బెనిఫిట్స్ లేదు. అయితే బెనిఫిట్స్ కూడా కార్మికుడికి ప్రమాద బీమా చేయించాలి, 25 లక్షల ప్రమాద బీమా చేయించాలని చెప్పి Telangana municipal workers and employees union గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, కరీంనగర్ జిల్లాలో ఈఎస్ఐ హాస్పిటల్ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ మహాసభలో తీర్మానం చేశాం. ఇక్కడ ఉన్నటువంటి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒకరు కేంద్ర మంత్రులు ఉన్నారు, ఒకరు రాష్ట్ర మంత్రులు ఉన్నారు. మరి వారు చొరవ చూపి అత్యధికంగా కరీంనగర్ జిల్లాలో మున్సిపల్ కార్మికులు దుమ్ము, ధూళి, అలాగే పోలీస్ హరితహారంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు డిబేట్ పనిచేస్తా ఉంటారు. వాళ్ళు కూడా పొల్యూషన్ తోటి బాగా ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి. దుమ్ము వల్ల శానిటేషన్, ప్రజారోగ్య పనులు చేస్తూ వాళ్ళు కూడా రకరకాల జబ్బులతో బాధపడతా ఉన్నారు. వారికి కూడా ఇక్కడ కరీంనగర్ జిల్లాలో హాస్పిటల్ ఏర్పాటు చేసినట్లయితే వారికి సౌకర్యంగా ఉంటుంది. ఎక్కడో సుదూరం హైదరాబాద్ లేదంటే ప్రైవేట్ హాస్పిటల్లో లక్షలు లక్షలు పోసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తక్షణమే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇక్కడ ఈ జిల్లాలో ఏర్పాటు కృషి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా కార్మికులు కూడా మన సమస్యల మీద పోరాటం చేయాలంటే ఐక్యంగా ఉండి ఉద్యమిస్తే తప్ప మన హక్కులు పరిస్థితి ఉంది. ఇప్పటికే లేబర్ కోడ్ల పేరుతోటి పని గంటలు పెంచినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఇంకో విషయాన్ని మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలో పనిచేసేటువంటి కార్మికులు సుమారు 6 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు దూరం నుంచేటువంటి కార్మికులు ఉన్నారు. అయితే అనేక మున్సిపాలిటీల్లో రాష్ట్రంలో ఒకటి పూట 8 గంటల పని విధానం అమలు చేస్తూ ఉన్నారు. రావడానికి పోవడానికి కార్మికులు రోజు 100 రూపాయలు వాళ్ళు ఖర్చు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ కూడా ఒక పూట విధానాన్ని అమలు చేయాలని చెప్పి ఈ మహాసభ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నా. Janakam Rajamallu, Telangana municipal workers and employees union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.